ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. జగన్కి కాంగ్రెస్ గాలమేస్తుంది, ఇది ఖచ్చితంగా నిజం. rahul gandhi మాట్లాడినటువంటి మాటలు కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నేతలు చేస్తున్నటువంటి ప్రకటనల వెనకాల ఉన్నటువంటి మర్మం మాత్రం jagan కోసం తహతహలాడిపోతుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గత ఎన్నికలలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు వరకు దాదాపు పది సంవత్సరాల పాటు పూర్తి స్థాయి ఆధిపత్యాన్ని ఆంధ్రప్రదేశ్ మీద సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా జీరోకి వెళ్ళిపోయింది. అది కూడా కనీసం డిపాజిట్లు కూడా రానంతటి దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. సమీప భవిష్యత్తులో కోలుకోదు అన్నటువంటి నిజాన్ని rahul gandhi టూర్ ద్వారా తెలిసేసుకుంది. rahul gandhi పదమూడు జాతీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతల్ని వెంట పెట్టుకొస్తే పట్టుమని పదివేల మంది జనం రాలేదంటే ఆ పార్టీకి క్లారిటీ వచ్చేసింది. అందుకే ఆ తర్వాత కానీ rahul gandhi ప్రసంగం సందర్భంలో కానీ జగన్ని గురించి ప్రధానంగా ప్రస్తావిస్తూ ఎక్కువ విమర్శలు చేయకుండా జాగ్రత్త పడడం ద్వారా భారతీయ జనతా పార్టీని మాత్రమే టార్గెట్ చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీ చాలా టాక్టికల్ గేమ్ ప్లే చేస్తుందన్నది స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ గత ఎన్నికల్లో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటు ఎప్పుడు తెలుగుదేశానికే ఉంటుంది, వాళ్ళెవరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ ఓటర్లందరూ కూడా అసలు కాంగ్రెస్ని తమ పార్టీ కాదని డిసైడ్ చేసేసుకున్నారు. కాంగ్రెస్ అంటే ycp అనేటువంటి స్టేజ్కి వచ్చేసారు. వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఇకపోతే తటస్థులు ఎవరైతే ఒక పదిహేను నుంచి ఇరవై శాతం తటస్థులు ఉంటారో ఆ తటస్థులందరూ కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమికి ఓటేయడం వల్లనే వచ్చినటువంటి రిజల్ట్ స్పష్టంగా కనబడింది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ ఈ రోజున తమ దిక్కు కోసం rahul gandhiతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆంధ్ర నాయకులందరూ కూడా గ్యారంటీగా jagan కోసమే ప్రస్తుతం తిప్పలబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే jagan కాంగ్రెస్తో దోస్తీ కడతారా? ఇది ఆలోచించాల్సినటువంటి అంశం. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిణామాల్లో అయితే జగన్కి కాంగ్రెస్తో అవసరమేం లేదు, కాంగ్రెస్కి మాత్రమే జగన్తో అవసరం. కానీ భవిష్యత్ రాజకీయ పరిణామాలు చూసుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ లాంటి ఒక జాతీయ పార్టీ మద్దతు అవసరం ఉంటుంది. కానీ తనని కేసుల్లో ఇరికిచ్చి తనని జైలు పాలు చేసి తన రాజకీయ జీవితాన్ని సమాధి చేయడం కోసం కుట్రలు పన్నినటువంటి కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సంబంధించినటువంటి నేతలతో jagan కలుస్తారని ఏ ఒక్కళ్ళు అనుకోరు. అందులో అసలు ఆయన అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అయితే జగన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చుకోవడానికి ప్రయత్నం చేసి jagan దాంతో కలుస్తారని మాత్రం ఏ ఒక్కళ్ళు అనుకోరు. కాకపోతే ఇక్కడ కీలకమైనటువంటి అంశం, రేపు ఎన్నికల సమయానికి డివైడ్ కాకుండా ఓట్లను ఎట్లా చూసుకోవాలి? ప్రత్యేకించి లాస్ట్ ట్రిప్ అయితే రెండే కూటముల మధ్యన ఓట్ బ్యాంక్ చెల్లింది. ఒకటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓట్లంతా ycp కి వచ్చేసేస్తే, ఇంకొక పక్కన తెలుగుదేశం పార్టీ బీజేపీ కూటమి, అంటే రెండుటి పార్టీల మధ్యనే పోరులాగా నడిచింది. కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ దానికి అట్లా ఉండదు. ఒక పక్కన జనసేన పోటీలో ఉంటుంది, ఇంకో పక్కన సిపిఐ సిపిఎం కూడా జనసేనతో జట్టు కట్టేందుకు సిద్ధపడుతున్నాయి, ఇంకోవైపున కాంగ్రెస్ పార్టీ కూడా సిపిఐ సిపిఎంలతో జట్టు కట్టేందుకు సిద్ధపడుతున్నాయి. ఈ దశలో సిపిఐ ఒక పార్టీకి సిపిఎం ఒక పార్టీకి మద్దతు ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ ఇలాంటి స్టేజీలో ఓటు తనకి ప్రతిపక్ష ఓటు డివైడ్ అయిపోతుంది అన్నటువంటి భయంతో కనుక కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుంటే అది ఆత్మహత్యా సదృశ్యం అవుతుందా లేదంటే అది బలం అవుతుందా అనేటువంటిది ఆలోచించుకోవాలి. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు మాత్రం కాంగ్రెస్ పార్టీతో జట్టు కట్టడానికి jagan ఏమాత్రం అంగీకరించారు. కానీ కాంగ్రెస్ మాత్రం ఇప్పటి నుండి ర్యాపో మెయింటైన్ చేయడం ద్వారా కనీసం రెండు వేల ఇరవై నాలుగు సమయానికన్నా జగన్తో కలిసి వెళ్తే తప్పించి భవిష్యత్తు లేదన్నటువంటి ఆలోచనలో ఉంది. సింగల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీకి ఉన్నటువంటి నేతలు కానీ ఆ పార్టీని జనం ఆదరిస్తున్నటువంటి తీరు చూస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీకి కనీసం రెండు వేల ఇరవై నాలుగు దాకా కూడా ఎలాంటి అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో కనిపించట్లేదు. ఈ దశలో jagan ఏ విధంగా అయితే ఇప్పుడు ఆల్రెడీ మహారాష్ట్రలో శరద్ పవార్తో కావచ్చు, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీతో కావచ్చు ఎలా అయితే వెళ్తున్నారో అదే రూట్లో జగన్తో కలిసి పయనించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధపడ్డా ఆశ్చర్యపోనక్కర్లేదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.